హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కేరళలోనే కోత మంగళం అని ఫారెస్ట్, అంటే అత్యంత ప్రమాదకరమైన ఫారెస్ట్లో ఉన్నాము. ఈ ఫారెస్ట్లో చిరుతపుళ్ళు, ఏనుగులు, అసలు ఎంత భయంకరమైన మదపటి ఏనుగులు ఉండి అసలు అసలు ఆ ఏనుగులు చూస్తేనే గుండె నూట రెండు కొట్టుకుంటుంది. మీరు ఇప్పుడు ఆ ఏనుగుల మందని చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఏనుగులు మంద మంద చూడేస్తుంది. అంటే మనం దూరంగా ఉండాల. ఏనుగులు చూస్తేనే మన గుండె నూట రెండు కొట్టుకుంటుంది, అంత బాడీ షేక్ వస్తుందంటే అంత భయంకరంగా ఉన్నాయి అన్నమాట ఏనుగులు. అదిగో చూడండి, అదిగో పెద్ద ఏనుగు ఎంత ఉందో చూడండి ఫ్రెండ్స్. అదిగో చెట్టు దాడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ఏనుగు ఏనుగు ఐదారు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఆహ్లాదకరంగా మేత మేస్తున్నాయో చూడండి. ఇప్పుడు సాయంత్రం ఆరు గంటలైంది. ఇది రోడ్డు క్రాస్ చేసే ప్లేస్ అంతా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. అసలు ఆ రంగు చూడండి, మన ఈ పెంపుడు ఏనుగులు, మన ఈ గుల్ల గుడిలో ఉండే ఏనుగులు ఉన్నట్లేవు, న్యాచురల్గా ఒక గోధుమ రంగులో ఉన్నాయి. అసలు ఎంత నీట్గా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, అడవిలో ఉండా కూడా చూడండి. అంత చెట్లు కూడా పల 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 అని తొక్కుంటూ వెళ్ళిపోతున్నాయి. అదిగో తొండం ఫ్రెండ్స్.